ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని మహిళను మోసం చేసిన ఘటన వనస్థలిపురంలో చోటు చేసుకుంది. సరూర్ నగర్ కు చెందిన శ్రీవాణి వనస్థలిపురంలోని సయ్యద్ మతీన్ అహ్మద్ కు గవర్నమెంట్ స్కూల్ హెచ్ఎంగా పరిచయం అయ్యాడు. ఆమెకు ప్రభుత్వం ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి రెండు లక్షల రూపాయలు తీసుకున్నాడు. రెండు నెలల్లో ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికి మోసం చేశారు. దీంతో ఆమె వనస్థలిపురం పోలీసులకు ఫిర్యాదు చేసింది. మూడు రోజులైనా నిందితుడిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో బాధితురాలు తెలంగాణ రెడ్డి ఉమెన్ అసోసియేషన్ పద్మారెడ్డిని ఆశ్రయించింది. బాధితురాలికి న్యాయం జరిగే వరకు రెడ్డి ఉమెన్ అసోసియేషన్ ఊరుకునేది లేదని ఆమె డిమాండ్ చేశారు.
ఈరోజు మనం నేను ఒక మహిళా అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. నేను నూకల పద్మారెడ్డి. ఈరోజు మనము మహిళలకు జరిగే అన్యాయము గురించి చాలాసార్లు వింటున్నాము, దాని గురించి పోరాటం చేస్తున్నాము, మనకు మన హక్కుల కోసం మనం పోరాడుతూనే ఉన్నాము. కానీ అయినప్పటికీ ఇంత జరుగుతున్నా, ఇంతగా మనము అభివృద్ధి చెందుతున్నా, కానీ మనం ఇంకా కూడా మహిళలకు ద్రోహం జరగ జరగడం అనేది చాలా కూడా దురదృష్టకరం. ఈరోజు నా పక్కన శ్రీవాణి అని అమ్మాయి ఉంది. తను వనస్థలిపురం వాస్తవ్యురాలు. అయితే తను ఈరోజు ఒక మిథున్ అనే ఒక రియల్ మతిన్ అనే ఒక real estate company, hundred acres అనే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ద్వారా ఆయన ఈమె ఈ శ్రీవాణికి పరిచయం అయిండు. నేను జాబ్ ఇప్పిస్తాను నీకు అని చెప్పి, నేను ఉద్యోగం ఇప్పిస్తాను, అది కూడా గవర్నమెంట్ సైడ్ జాబు, టీచర్ కానీ అలాంటి కేటగిరీ ఉన్న జాబ్ని నేను నీకు ఇప్పిస్తాను అని చెప్పి ఈ అమ్మాయిని మభ్యపెట్టి రెండు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ రెండు లక్షల రూపాయలు మళ్ళీ ఆ అమ్మాయి జాబ్ ఏమైంది, ఎప్పుడు వస్తుంది మాకు అని అడిగినప్పుడు ఆయన ఎలాంటి రెస్పాన్స్ లేదు. దీని గురించి అన్ని ఈ అమాయకులు అంటే కొంచెం ఆలోచన విధానం ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదు. ఇలాంటి వాళ్ళను కొంచెం అమాయకంగా ఉన్న వాళ్ళను వాళ్ళ ఎందుకంటే వాళ్ళ ఇంట్లో సమస్యలు ఎన్నో ఉంటాయి వాళ్ళకి. ఆ సమస్యలల్లా సరేలే మాకు ఒక ఉద్యోగం వస్తుంది, మేము సెటిల్ అవుతాము, మేము బాగుంటాము అని ఒక ఆశ, చిన్న ఆశ ఉంటుంది. ఆశతోని సరే వస్తుంది కదా, మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని ఏం చేయాలో అర్థం కాక రెండు లక్షల రూపాయలు లక్షల రూపాయలు కూడా అమ్మాయి దగ్గర లేవు. అయినా ఉన్న బంగారం మొత్తం కూడా బ్యాంకులో కుదవబెట్టి మరీ ఆయనకి రెండు లక్షలు ముట్ట చెప్పడం జరిగింది. ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పటికీ ఈరోజు మనం అన్ని చాలా ఛానల్స్లలో దీన్ని చేయడం జరిగింది. తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా, వనస్థలిపురం పోలీస్ స్టేషన్లో కూడా ఇవ్వడం జరిగింది. అయినా సరే కానీ పట్టించుకోకుండా పోలీసులు, అంటే ఒక అమాయకమైన అమ్మాయి, ఆ అమ్మాయికి మనం హెల్ప్ చేయాల్సిన బాధ్యత మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాము, మనం హెల్ప్ చేయాలి, తెలంగాణ ఆడపడుచులకి ఎలాంటి అన్యాయం జరిగినా పోలీసు ఉంది అని మనం భరోసా, షీటింగ్స్ ఉన్నాయి. ఆ అమ్మాయికి హెల్ప్ చేయాల్సిన పోలీసులు కూడా పట్టించుకోని పరిస్థితిలో ఉన్నారు. అమ్మాయికి న్యాయం జరగట్లేదు. ఆ అమ్మాయికి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నది. ఏ విధంగా అయినా సరే, ఏ రకంగా అయినా సరే ఈ ఈ అమ్మాయికి ఎలాగైనా సరే న్యాయం చేసే విధంగా ఆ మిథున్ అనే వ్యక్తిని మనం కస్టడీకి తీసుకొని అరెస్ట్ చేసి ఆ అమ్మాయి అమౌంట్ ఏదైతే రెండు లక్షలు కష్టపడి చెమటోర్చి బంగారం కొంత కుదవబెట్టి మరి ఇచ్చిన డబ్బు ఆ అమ్మాయికి చేరే విధంగా చూడాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉంది. మేము కూడా మహిళా సంఘం నుంచి మా మా నుంచి.